గుడ్ మార్నింగ్ పిల్లలు, నేను మీ గణేష్ సార్. ఈరోజు మనం NAS ఎగ్జామ్లో 2025కి థర్డ్ క్లాస్ పిల్లలు మ్యాథ్స్లో ఎలా అన్నదానికి మనము కొన్ని మోడల్ క్వశ్చన్స్ ఈరోజు నేర్చుకుందాం. అసలు ఈ మోడల్ క్వశ్చన్స్ అనేవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా మీకు తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలు చెప్పడం జరుగుతుంది. First question. Second one ఏంటంటే, ఈ క్వశ్చన్స్ మీరు చదవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఒక్కొక్క టర్ము కూడా టెర్మినాలజీని పెంచుకుంటూ మీరు చదవడం నేర్చుకోండి. For example, choose the correct అన్నాడు అనుకోండి, CHOOSE choose. ఈ స్పెల్లింగ్ ఈరోజు నేర్చుకోండి. రేపు ఉదయాన్న which, WHICH which. Question చదవాలంటే క్వశ్చన్స్లో మనకి ఇచ్చినటువంటి వర్డ్స్ అనేవి మనకి రావాలి, ప్రాక్టీస్ రావాలి. అప్పుడు క్వశ్చన్లో ఉన్నటువంటి వర్డ్స్ అన్నీ కలిపి ఒక సెంటెన్స్ చదవగలుగుతారు. ముందు which, what, choose, correct, right, wrong ఇటువంటివి క్వశ్చన్స్లో ఉంటున్నాయి. కాబట్టి మనకిచ్చే NAS ఎగ్జామ్లో ఇచ్చే క్వశ్చన్స్లో ఏ టెర్మినాలజీ, ఏ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, ఆ వర్డ్స్ అన్నీ కలిపితే మనకు ఎటువంటి వాక్యం క్రియేట్ అవుతుంది అన్నది మనము తెలుసుకోవాలి. ఫస్ట్ ఆ వాక్యాన్ని చదివి అర్థం చేసుకోగలగాలి. ఆ సెంటెన్స్ అనేది కంప్లీట్గా చదవడం రావాలి. చదవడం వచ్చిన తర్వాత మనకి ఆ సెంటెన్స్ యొక్క మీనింగ్ తెలియాలి. మీనింగ్ తెలిస్తేనే మనము ఆ క్వశ్చన్కి ఆన్సర్ అనేది చేయగలుగుతాం. ఇంత ప్రాసెస్ ఉంది కాబట్టి కొంచెం కష్టంతో కూడుకున్నదే థర్డ్ క్లాస్ పిల్లలకి. కాబట్టి NAS ఎగ్జామ్లో మ్యాథ్స్ ఎలా థర్డ్ క్లాస్ పిల్లలు, అందుకే మనము సింపుల్ టు కాంప్లెక్స్, తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకి మనం క్వశ్చన్ ఫ్రేమింగ్ చేసుకుంటూ కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేది ప్రతిరోజు ఒక 5 క్వశ్చన్స్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్దాం. క్లాస్లోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, first question today 11th question, which. చూడండి ఇక్కడ విచ్ అనే పదాన్ని యూజ్ చేశాడు. విచ్ ఏది అని అర్థం, మీనింగ్ తెలియాలి. ఆ వర్డ్ అనేది మనకు కంప్లీట్గా స్పెల్లింగ్ తెలియాలి. విచ్ ఏది, ఆఫ్ the following కింద ఇవ్వబడిన, ఫాలోయింగ్ అంటే కింద ఇవ్వబడిన, is matched correctly. ఇప్పుడు కింద ఇవ్వబడిన వాటిలో ఏది కరెక్ట్గా ఉంది మ్యాచింగ్ అని అడిగాడు. ఇక్కడ ఏ అనే ఆప్షన్ చూడండి, ఏ అనే ఆప్షన్లో డాగ్స్ ఉన్నాయి, 1 2 3 4 డాగ్స్ ఉన్నాయి. కానీ మనకి నెంబర్ ఏమి ఇచ్చాడు, 2 ఇచ్చాడు.
కరెక్ట్గా ఉందా? లేదు కాబట్టి ఈ ఆప్షన్ మనకు రాంగ్. ఇక్కడ చూడండి, కప్స్ 1 2 3 4 5 6 7 8. ఓకే, ఇక్కడ 8 అని ఉంది, అంటే కరెక్ట్ ఆన్సర్ అవుతుందన్నమాట బి. మరి మిగతావన్నీ కూడా రాంగ్ ఉందో లేదో, ఏ అనేది ఆప్షన్ రాంగ్, బి సి అనే ఆప్షన్ ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6, కానీ 6 ఇవ్వలేదు మనకి. ఇది కూడా 9 ఇచ్చాడు కాబట్టి ఇది కూడా రాంగే, సి ఆప్షన్. మరి బర్డ్స్ ఎన్ని ఉన్నాయి డి ఆప్షన్లో? 1 2 3 4 5. ఇక్కడ మనకి 3 ఇచ్చాడు, ఇది కూడా రాంగే. కాబట్టి D option wrong, C option wrong, A అనే ఆప్షన్ రాంగ్. ఇక్కడ మనకి ఇక్కడ ఆబ్జెక్ట్స్ అనేవి, కప్స్ అనేవి మనకి ఎన్ని ఇచ్చాడు? 8 వచ్చాయి. 1 2 3 4 5 6 7 8. మనకి ఇచ్చినటువంటి నెంబర్ కూడా ఆపోజిట్గా 8 ఇవ్వడం జరిగింది. అంటే ఇది మ్యాచ్ అయిందనమాట, ఇది కరెక్ట్ అనమాట. ఆడేమన్నాడు? మ్యాచ్డ్ కరెక్ట్లీ అని అన్నాడు. విచ్ ఏది of the following is matched correctly. ఆ విధంగా మనం చదువుతూ ప్రతి ఒక్క పదానికి అర్థం తెలుసుకోవాలి, మీకు చదవడం రావాలి. అలా చేసినట్టయితే మనం ఖచ్చితంగా మన గోల్ని మనం రీచ్ అవుతాం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Choose the option with correct order of numbers. Correct ఆర్డర్లో ఉన్న నెంబర్స్ ఏమిటి? చూజ్. ఆర్డర్ అంటే అసెండింగ్ ఆర్డర్ కానీ డిసెండింగ్ ఆర్డర్ కానీ. Ascending order means small to small to big, ఇలా అయినా ఉండొచ్చు. లేదా డిసెండింగ్ ఆర్డర్ అంటే big number to small number, small number అయినా ఉండొచ్చు. ఈ రెండిట్లో ఏదన్నా సరే మనకి ఓకే అవుతుంది. చూడండి, 8 ఇక్కడ మనం చూసినట్టయితే 8 నుంచి 6కి అంటే ఇది బిగ్గెస్ట్ నెంబర్ నుంచి స్మాలెస్ట్ నెంబర్కి వచ్చింది. ఇంకా ఈ 6 నుంచి ఇంకా స్మాలెస్ట్ నెంబర్కి వచ్చింది. ఈ 4 నుంచి ఇంకా స్మాలెస్ట్ నెంబర్కి వచ్చింది. అంటే బిగ్గెస్ట్ నెంబర్ నుంచి స్మాలెస్ట్ నెంబర్కి వచ్చింది. అంటే డిసెండింగ్ ఆర్డర్లో ఉన్నట్టు. ఇది ఓకే అవుతుంది. మిగతా ఉన్నాయో లేదో చూద్దాం. ఇక్కడ చూడండి, 1 to 5కి వెళ్ళిందంటే పెరిగింది, 5 నుంచి 3కి వచ్చిందంటే తగ్గింది. పెరగడం తగ్గడం ఉండకూడదు, మనకి ఒకటే. ఇక్కడ చూడండి, 8 నుంచి 6కి తగ్గింది, 6 నుంచి 4కి తగ్గింది, 4 నుంచి 1కి తగ్గింది. అంటే బిగ్గెస్ట్ నెంబర్ స్మాలెస్ట్ నెంబర్కి తగ్గుతూ వస్తుంది. అంటే ఇది ఓకే, ఆర్డర్ ఆఫ్ నెంబర్స్ అనమాట, కరెక్ట్ ఆర్డర్ అనమాట. ఇలా ఇక్కడికి చూడండి, 1 నుంచి 5కి వెళ్ళిందంటే పెరుగుతుంది, 5 నుంచి 3కి వచ్చిందంటే తగ్గింది. పెరగడం తగ్గడం జరగకూడదు, అయితే పెరగాలి లేకపోతే తగ్గైనా తగ్గాలి. ఇక్కడ 3 నుంచి 7కి పెరిగింది, అంటే ఇది ఆర్డర్లో లేనట్టు.
ఇక్కడ చూడండి, 3 నుంచి 0కి వచ్చిందంటే తగ్గిపోయింది, 0 నుంచి 1కి వెళ్ళిందంటే పెరిగింది, 1 నుంచి 7కి వెళ్ళిందంటే పెరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ తగ్గడం జరిగింది, డిక్రీజ్ అయింది, ఇక్కడ ఇంక్రీజ్ అయింది, ఇక్కడ ఇంక్రీజ్ అయింది. అంటే ఇది కూడా ఆర్డర్లో లేదు. ఇక్కడ చూడండి, 9 నుంచి 8 అంటే డిక్రీజ్ అయింది, 8 నుంచి 2 కంటే ఇంక్రీజ్ అయింది, 2 నుంచి 7 కంటే ఇంక్రీజ్ అయింది. ఇక్కడేమో డిక్రీజ్ అయింది, 8 నుంచి 9 చూడండి, 9 నుంచి 8 కంటే ఒకటి తగ్గింది, 8 నుంచి 2 కంటే తగ్గింది, 2 నుంచి 5కి పెరిగింది. అంటే ఇది కూడా ఆర్డర్లో లేనట్టు. అయితే అన్నీ కూడా ఒకే ఆర్డర్లో ఉండాలి. అంటే తగ్గడమైనా జరగాలి, లేకపోతే పెరగడమైనా జరగాలి. రెండు జరిగితే అది ఆర్డర్లో లేనట్టు. కాబట్టి మన ఆప్షన్ ఏమవుతుంది మనకి? A is the correct answer. A is the correct answer. Okay, next question చూద్దాం. 13th question చూడండి. Which the number of objects to their number names. ఇక్కడ కాలం నెంబర్ 1లో ఆబ్జెక్ట్స్ ఇచ్చాడు, కాలం నెంబర్ 2లో నెంబర్స్ నేమ్స్ ఇచ్చాడు. 7, 3, 4, 5. అయితే ఇక్కడ ఆబ్జెక్ట్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ 3 ఆబ్జెక్ట్స్ ఉన్నాయి, 1, 2, 3. ఆ 3 ఎక్కడుంది మనకి? ఇక్కడ ఉంది. అంటే అది ఏ నెంబరు? 2 నెంబర్. అంటే ఏ అనేది దేనికి మ్యాచ్ అయింది? ఏ అనేది 2 అనే నెంబర్కి మ్యాచ్ అయింది. ఏ అనేది 2 ఎక్కడుంది మనకి ఆప్షన్లో? ఇక్కడ ఉంది, సి అనే ఆప్షన్లో ఉంది. అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, బి అనే ఆప్షన్లో 1, 2, 3, 4, 5, 5 ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. ఈ 5 అనేది ఎక్కడుంది మనకి? ఈ ఫోర్త్ వన్లో ఉంది. కాబట్టి బి అనేది ఫోర్త్ వన్ ఆప్షన్. మరి అదేవిధంగా సి చూడండి, ఫిషెస్ ఎన్ని ఉన్నాయి? ఆబ్జెక్ట్స్ 1, 2, 3, 4, 5, 6, 7. ఈ 7 అనేది ఎక్కడుంది? ఆప్షన్ 1. అంటే సి అనేది ఆప్షన్ 1 అనమాట. మరి డి అనే ఆప్షన్లో ఆబ్జెక్ట్స్ 1, 2, 3, 4. 4 అనేది మనకి ఇక్కడ ఉంది, అంటే ఆప్షన్ 3. అంటే డి అనేది దేనికి? ఆప్షన్ 3కి ఓకే అయింది. ఇవి మూడిట్లో ఎక్కడుంది? ఇక్కడ చూడండి, ఏ అనేది 2, చూడండి ఏ అనేది 2, బి అనేది 4, బి అనేది 4, సి అనేది 1, సి అనేది 1, డి అనేది 3, డి అనేది 3. ఈ విధంగా మనము ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది రాబట్టడం జరిగింది. ఓకే, ఇదే విధంగా NAS ఎగ్జామ్స్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. చాలా కేర్ఫుల్గా మనము క్వశ్చన్స్ అనేది చదవడం రావాలి ముందుగా. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, which of the following has objects 1 less than 8.
1 less than 8 అంటే 8లోంచి 1 సబ్ట్రాక్ట్ చేస్తే ఎంత వస్తుంది? చాలా క్లియర్గా 1 less than 8, 1 less than 8 is ఏమవుతుంది అంటే 8లోంచి 1 సబ్ట్రాక్ట్ చేయాలి, that equal to 7. దీని మీనింగ్ మనకు అది తెలియాలన్నమాట. 1 less than 8, 1 less than 8, less than అంటే తక్కువ, 8 కంటే 1 తక్కువ అని అర్థం అనమాట. 8 కంటే 1 తక్కువ అంటే 8లోంచి 1 సబ్ట్రాక్ట్ చేయాలి, 7 అనే అవగాహన రావాలి మనకి. 1 less than 8. For example 2 less than 8 అన్నాడు అనుకోండి, 2 less than 8 అప్పుడు ఏమవుతుంది? 2 less than 8 అంటే 8 - 2 that equal 6 అనమాట. మనకి ఇక్కడ ఏం అడిగాడు? 1 less than 8, 1 less than 8 అని అడిగాడంటే మనం ఏం చేయాలి? 8 - 1 రాసుకోవాలి. ఇక్కడ 8 - 1 that equal to 7 అనమాట. అంటే ఈ 7 ఆబ్జెక్ట్స్ ఎక్కడున్నాయో మనం అదే ఆన్సర్ అవుతుంది. ఇక్కడ 1 ఆబ్జెక్ట్ ఉంది, ఇక్కడ ఉన్నాయి 1 2 3 4, 4 ఆబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇది కూడా కాదు మనకి, ఇది కాదు, ఇది కాదు. మరి కప్స్ ఎన్ని ఉన్నాయో చూద్దామా? 1 2 3 4 5 6 7 8 ఉన్నాయి. ఇది కూడా కాదు మనకి. స్టార్స్ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 7. ఓకే, 7. మనకు ఆన్సర్ అనేది కూడా 7 కదా. 1 less than 8 is 8 - 1 that equal 7. 7 రావాలంటే స్టార్సే ఓకే అవుతుంది అనమాట ఆన్సర్. 7 ఆబ్జెక్ట్స్ ఉన్నది, స్టార్ మాత్రమే ఉంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 15th question. Choose the correct number of the given objects. ఇక్కడ ఆబ్జెక్ట్స్ అనేసి ఇచ్చాడు. Choose the correct number, choose the correct number. ఇక్కడ నెంబర్స్ ఇచ్చాడు 8 9 10 7. ఆ కరెక్ట్ నెంబర్ ఏంటి ఈ ఆబ్జెక్ట్స్కి? గివెన్ ఆబ్జెక్ట్స్, ఇవ్వబడినటువంటి వస్తువులు. ఆబ్జెక్ట్స్ అంటే వస్తువులు అని తెలియాలి. గివెన్ అంటే ఇవ్వబడిన, గివెన్ అంటే ఇవ్వబడిన, ఆబ్జెక్ట్స్ అంటే వస్తువులు. ఈ వస్తువులను చూస్తూ మనం ఒక నెంబర్ రాయాలి, కరెక్ట్ నెంబర్ చూస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వస్తువులు ఎన్ని ఉన్నాయో కౌంట్ చేద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10. 10 ఆప్షన్ ఎక్కడుంది మనకి? B is right answer. Remaining options are wrong. Okay, ఈ విధంగా మనము ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ అనేది క్వశ్చన్ చదవడం వస్తేనే మనం చేయగలుగుతాం. కాబట్టి క్వశ్చన్ చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా సింపుల్ క్వశ్చన్స్, ఇవన్నీ కూడా హార్డ్ క్వశ్చన్స్ అనేది ఫ్యూచర్లో మనకి రావడం జరుగుతాయి. ఓకే.